హలో అండి అందరికీ. ఇక్కడ చూసారా, దొండకాయ పచ్చడి చేశానండి ఈరోజు. సో మిక్సీ ఖరాబ్ అయిపోయింది. మిక్సీ బాగా చేయించుకున్నానంటే మళ్ళీ జారు ట్రబుల్ ఇచ్చిందండి. సో కొంచెం కొత్తిమీర అధికంగా యాడ్ చేసి పచ్చడి చేద్దామని చెప్పేసి చేశాను. బట్ అది మాత్రం అస్సలు తిరగలేదండి. ఎక్కడికక్కడ పీచు చుట్టుకుపోయినట్టు చుట్టుకుపోయింది కొత్తిమీర అంతా. చేసేదేమీ లేక దొండకాయలు కూడా సరిగ్గా మెదగలేదండి. ఆడాడ కాయలు కాయలే, పీసులు పీసులే ఉండిపోయినాయి అనమాట. ఫైనల్లీ ఆ పీచుని పక్కన పెట్టేసి, I mean కొత్తిమీరని పక్కన పెట్టి ఇంకా అలా పచ్చడి మిక్సీ పట్టి తాలింపేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి టీ పెట్టుకున్నాను. చూసారా, టైంతో సంబంధమే లేదు. ఇంకా శివరాత్రి కోసమని డోర్ మ్యాట్లు, కర్టన్స్ అట్లా బట్టలు సోడా వేసి నానబెట్టేసానండి. ఫర్దర్గా చూసుకుంటే మార్నింగ్ ఎప్పుడో 7:30కి బట్టలు వేస్తే ఊరికే లో వోల్టేజ్ అండి. ఇది పరిస్థితి. దీనివల్లే నాకు అన్నీ ఖరాబ్ అవడం జరుగుతుంది. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు.